Hi friends, today SSC CHSL exams రాస్తారు మన ఆస్పిరెంట్స్ అందరూ. సో వాళ్ళందరినీ ఎలా ఎగ్జామ్ రాసారో అడుగుదాం. సో ఆ ఇంటర్వ్యూని చూసేద్దాం, ఓకేనా? Get ready guys. Hi bro.
Hi.
Bro, మీ పేరు?
గణేష్.
ఎక్కడి నుంచి వచ్చారు?
పొడకొత్తపల్లి.
ఉప్పాడ కొత్తపల్లి. ఎగ్జామ్ ఎలా రాశారు?
బాగా రాశాను, పర్లేదు.
ఎన్ని క్వశ్చన్లు అటెంప్ట్ చేశారు?
70.
మరి టైం సరిపోయిందా?
ఏం సరిపోలేదు, కానీ ఇంకా అలా టైం అలా మేనేజ్ చేసుకోవాలి కదా.
నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది కదా?
ఆ,
మరి ఎలా బ్రో, కొంచెం సాధించడానికి అవకాశం ఉంటుందా?
పర్లేదు, టైం మేనేజ్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఒక క్వాలిఫై అవ్వచ్చు మ్యాక్సిమం.
Thank you. మీ పేరు?
వెంకటేష్.
ఎగ్జామ్ ఎలా రాశారు SSC CHSL?
బాగా రాశాను.
టైం సరిపోయిందా?
సరిపోయింది.
టైం సరిపోయింది. ఎన్ని మార్క్స్ అటెంప్ట్ చేశారు? అదే ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు?
నేనైతే 90 క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాను.
90 క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు.
టైం లాస్ట్ దెబ్బేసింది.
టైం దెబ్బేసిందా? ఓకే బ్రో, 90 క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు అయితే. Thank you bro. Exam రాశారు కదా, ఎగ్జామ్ ఎలా రాశారు?
పర్లేదన్న, ఎగ్జామ్ అయితే బాగానే ఉంది, కానీ టైం ఒకటే సరిపోవట్లే. క్వశ్చన్ ఎలా చూసుకున్నా 15-20 సెకండ్స్లో చదవకపోతే కనుక క్వశ్చన్ స్కిప్ చేసుకోవాల్సిందే ఇంకా.
ఎన్ని క్వశ్చన్లు అటెంప్ట్ చేశారు?
అవుట్ ఆఫ్ 100 నేను 58 అటెంప్ట్ చేశాను.
58 చేశారా?
కాకపోతే ఏంటంటే టైం ఒకటి సరిపోవట్లే క్వశ్చన్కి.
ఏ ఊరు నుంచి వచ్చారు బ్రో?
నేను పనసపూడి నుంచి వచ్చాను.
ఓకే, మీ పేరు?
లోహిత్ అన్న.
పర్లేదా? కట్ ఆఫ్ తగ్గిస్తే?
కట్ ఆఫ్ తగ్గిస్తే కనుక అయిపోద్ది.
Thank you.
మరి కట్ ఆఫ్ ఎక్కువ ఉంది కదా.
Thank you. So ఫైనల్గా SSC CHSL exam అయిపోయింది. సో ఆ ఎగ్జామ్లో 4 టాపిక్స్లో అర్థమెటిక్ రీజనింగ్, లాజికల్ క్వశ్చన్స్ అన్నీ చాలా సింపుల్గా ఇచ్చారు. ఒక ఇంగ్లీషు, జనరల్ అవేర్నెస్ కూడా సింపుల్గా ఇచ్చారు. ఒక ఇంగ్లీష్ మాత్రమే కొంచెం చాలా టఫ్గా ఇచ్చారు. ఎగ్జామ్ టైం సరిపోవట్లేదని ప్రతి ఒక్కరు చెప్తున్నారు.